Hi viewers, ఈ మధ్య Facebook, Twitter that means X, ఇప్పుడు వచ్చేసి ఇన్స్టాగ్రాము, ఆ బ్యాచ్లో ఫేస్బుక్ కూడా యూట్యూబ్ కూడా జాయిన్ అయ్యాడు. అంటే డబ్బులు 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 ఏ రకంగా యూట్యూబ్లో అయితే ప్రీమియం అన్నట్టు, నీకు ఇంకా ఇన్స్టాగ్రాము ఫేస్బుక్లో అయితే వెరిఫైడ్ అన్నట్టు, ఎక్స్లో కూడా వెరిఫైడ్ అన్నట్టు, సెలబ్రిటీ అన్నట్టు, లైక్ ఈ వేలో నీకు చిన్నపాటి టిక్ మార్క్ అనేది ఇస్తాడు. ఇప్పుడు యూట్యూబ్ ప్రీమియం వచ్చేసి నీకు యాడ్స్ రావు. అందుకు గాను గతంలో మంత్లీ ఇండివిజువల్గా ఉన్నట్టయితే 129 ఉండే, ఇప్పుడు దాన్ని 149 చేశాడు, అంటే 20 రూపాయలు పెంచాడు. అదే స్టూడెంట్ అనేటిది గతంలో మంత్లీ 79 ఉండే, ఇప్పుడు దాన్ని 89 చేసిన 10 రూపాయలు పెంచాడు. ఫ్యామిలీ కనుక అయినట్టయితే ఇంతకుముందు 189 ఉండే, దాన్ని 299 చేసాడంటే 110 రూపాయలు పెంచాడు. ఇక పర్సనల్ ప్రీపెయిడ్ కనుక అయినట్టయితే మంత్లీ 139 నుంచి 159 పెంచాడు, అంటే 20 పెంచాడు. ఈ పర్సనల్గా అయినట్టయితే క్వార్టర్లీ ప్రీపెయిడ్ వచ్చేసి 399 నుంచి 459, అంటే 60 రూపాయలు పెంచారు. ఇక ఇయర్లీ కనుక అయినట్టయితే ప్రీపెయిడ్ వచ్చేసి 1290 నుంచి 1490కి పెంచారు, అంటే 200 పెంచారు. సో ఛాన్స్ దొరికింది కదా అని డబ్బులు పెంచుకోవటానికి ఏమున్నాయో చూస్తున్నారు. ఆ బాగానే ఉందంటే కొట్టేద్దాం, చెప్పేద్దాం. సో ఇక నుంచి యూట్యూబ్లో ప్రీమియం అన్నప్పుడు యాడ్స్ లేకుండా మీరు చూడాలనుకున్నప్పుడు ఇదిగో ఈ డబ్బులు అన్నట్టు. మీరు అనొచ్చు, మేము చూస్తేనే కదా మీకు డబ్బులు వచ్చేది, మరి మీకు యాడ్స్ లేకపోతే మీకు ఎలా డబ్బులు వస్తాయి అంటారా? యాడ్లు నేనైతే ఏమైనా యూట్యూబ్లో వేసే యాడ్లే, కానీ మీరు ప్రీమియం ధర కట్టే డబ్బు ఉండేది కదా, అందులో వాళ్ళ ఆల్గారిథం వైజ్, వాళ్ళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెకానిజం ఎలా ఉందో మనకు ఐడియా లేదు, కానీ నాకు రెవెన్యూ ఎలా జనరేట్ అయిందని చూపిస్తాడు. అలా చూపించిన దానిలో సూపర్ thanks ద్వారా వచ్చిన డబ్బులు ఎంత, అండ్ సూపర్ thanks నాకు తెలిసి ఇప్పుడు నాకు వచ్చింది 140, 150, 100 రూపాయలు అయినా పంపుకున్నాను సార్ చెక్ చేద్దామని. మొన్న మధ్య పాపం ఎవరో మా వాళ్ళ పాపం 50 రూపాయలు పంపుకున్నారు. సో ఎవరు నాకు సూపర్ thanks డబ్బులు పంపదండి please, it's my sincere request. చక్కగా వీడియోలు చూడండి, 10 మందికి ఫార్వర్డ్ చేయండి, నాకు అదే సంతోషం. అలా వచ్చే డబ్బులు నాకు చాలు. ఏం చెప్తున్నాను, then నాకు యూట్యూబ్లో ఆ వీడియో ద్వారా వచ్చిన డబ్బులు ఎంత, సబ్స్క్రైబర్ ద్వారా వచ్చే డబ్బులు ఎంత, ఈ సూపర్ thanks ద్వారా వచ్చే డబ్బులు ఎంత, ఇలా చూపిస్తున్న మూమెంట్లోనే ఈ ప్రీమియం సబ్స్క్రిప్షన్ చేస్తారే, ఇదే ప్రీమియం పెట్టి కొనుక్కుంటారు కదా, వీళ్ళ ద్వారా వచ్చే డబ్బులు నాకు కొంత ఇస్తాడనమాట. అది చాలా తక్కువ ఉండేది, మ్యాక్సిమం వీడే కొట్టేస్తాడు. సూపర్ thanks ద్వారా ఇచ్చే డబ్బులు వస్తాయని టెస్ట్ చేశాను కదా, 100 రూపాయలు పెట్టి. దారుణమండి మాస్టర్, 100 రూపాయలు సూపర్ thanks నా నుంచి నాకు పంపుకుంటే నాకు వచ్చింది 60 ఎంతో. ఇప్పుడు దేవుడా వాడికి లేదు కొంత, ట్యాక్స్ కొంత, జిఎస్టీ కొంత. అప్పుడు అనిపించింది ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి దీన్ని పంపడని చెప్పుకోవాలన్నమాట. చాలామంది అదే చేస్తున్నారు, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మేము ఇంకా బెస్ట్ ఇస్తాం, దేశభక్తిని మేము పెంపొందిస్తాం, మాకు డబ్బులు ఇవ్వండి, మా తోడ్పట్టు ఇవ్వండి.
దండం, దాన్ని అడుక్కోవటం అంటారు. మాతో కలిసి అడుగేయండి అని అనరు దాన్ని. సరే, ఒకరు తక్కువ చేయడం నాకొద్దు. నేనేమంటానంటే, మిమ్మల్ని ఎవరైతే మాకు మీ వంతు సాయం చేయండి, డబ్బులు పంపడానికి అడుగుతున్నారో అదంతా పెద్ద మోసం. వాళ్ళ దగ్గర ఆల్రెడీ మస్తు పైసలు ఉంటాయి. వాళ్ళ దగ్గర లేకపోయినా యూట్యూబ్ వీడియో ద్వారా డబ్బులు వస్తాయి. దయచేసి మీరు ఫూలిష్గా అండ్ అమాయకత్వంగా బ్లైండ్గా డబ్బులు అయితే పెట్టకండి. వాళ్ళు ప్రాపర్ కరెక్ట్ రీజన్ చెప్పి దానికి సంబంధించిన వీడియో ప్రూఫ్ పెడితే అలా డబ్బులు పంపుతున్నా సరే క్రాస్ చెక్ చేసుకోండి. అక్కడ కూడా మోసం చేసిన కుప్పలు కుప్పలు ఉన్నారు. నేను చెక్ చేసిన బాబు, నాకు బాగా తెలిసిన వాళ్ళే, the best వేలో మంచి క్రెడిబిలిటీ ఉంది సొసైటీలో. కానీ నేను క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి చోట మోసం ఉంది. కాకపోతే వాళ్ళు కొంత బెటర్, తక్కువ మోసం చేస్తున్నారు, అమ్మవాడు మరీ ఘోరం ఎక్కువ మోసం చేస్తున్నాడు అన్నట్టు అనుకోవడం తప్ప వేరేదైతే ఏమీ లే. ఇంకెక్కడో ఉన్నారండి, ఒకళ్ళిద్దరు ఉన్నారు నూటికో కోటికో వచ్చిన దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసేవాళ్ళు. ఏదో చెప్పి ఏదో చెప్పాను కారణం కాదు, డబ్బుల విషయం సంబంధించి చెప్తున్నాను కాబట్టి ఈ యూట్యూబ్లో మిమ్మల్ని ఎవరన్నా కానీ వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇచ్చి డబ్బులు పంపమన్నా, క్యూఆర్ కోడ్ ఇచ్చి దానికి పంపమని చెప్తున్నా, మేము సమాజానికి ఎంతో చేస్తున్నాం, మీరు మాకు సాయం చేయండి, మాకు మీ వంతు హెల్ప్ చేయండి, అండగా ఉండండి చెప్తున్నా. త్వరపడి డబ్బులు అయితే పంపకండి. Okay please.